హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అందరికీ ఎంతో ఇష్టమైన junnu recipe అయితే చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ జున్ను అంటే చాలా ఇష్టం, రేర్గా దొరుకుతుంది కాబట్టి ఇంకా నచ్చుతుంది. ఈరోజు వీడియోలో అయితే జున్ను పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి అన్నదైతే నేను పక్కా కొలతలతో అయితే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో చూస్తే జున్ను చేయడం రాదు అనుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకుంటారు. ఇలా గట్టిగా జున్ను ఎలా చేసుకోవాలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం అయితే మనం జున్ను పాలు తీసుకుంటున్నాము. ఇక్కడ నేను ఒక లీటర్ జున్ను పాలతో అయితే జున్ను చేస్తున్నాను. ఇవి రెండు రోజుల తర్వాత పాలండి, అందుకే ఇందులో ఎక్స్ట్రా పాలు అయితే ఏం పట్టవు. అలాగే మిరియాల పొడి, ఇంకా తీపి కోసం పంచదార కానీ బెల్లం కానీ అది మీకు టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవి రెండు రోజుల తర్వాత పాలు కాబట్టి ఇందులో అయితే నేను ఎక్స్ట్రా పాలు కలుపుకోవట్లేదు. ఒకవేళ అదే రోజు పాలు కనుక మీరు తీసుకుంటే కనుక లీటర్కి రెండు లీటర్లు ఎక్స్ట్రా వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు మా నార్మల్ పాలు కలుపుకోవాలి. ఇవి టూ డేస్ కాబట్టి ఇందులో అయితే ఏం పాలు పడట్లేదు. నేను డైరెక్ట్గా జున్ను పాలు మాత్రమే యాడ్ చేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులో మనకి తీపి కోసం బెల్లం తీసుకున్నాను. తీపి అంటే మన టేస్ట్కి తగ్గట్టుకైతే యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే సగం పంచదార సగం బెల్లం కలుపుకోండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నా ఓన్లీ బెల్లం ఒకటే కలుపుకుంటున్నాను. స్వీట్ అనేది మనం పాలల్లో కలిసిన తర్వాత కొంచెం తీపి ఎక్కువగా ఉండాలి. అంటే మనం తినే తీపి కంటే కొంచెం ఎక్కువగా అనిపిస్తే మీకు జున్ను ఉడికిన తర్వాత కరెక్ట్గా షుగర్ సరిపోతుంది. లేదు మనకు ఇప్పుడే సరిగ్గా సరిపోయింది అనుకుంటే ఉడికిన తర్వాత కొంచెం చప్పగా ఉంటుంది, అంటే షుగర్ తగ్గుద్ది. మీరు దాన్ని బట్టి మీరు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇక్కడ బెల్లం బాగా కరిగిన తర్వాత మిరియాల పొడి వేసుకున్నాను. ఇందులో మిరియాల పొడి మిక్సీ పట్టినప్పుడే రెండు ఇలాచీ కూడా యాడ్ చేసుకుని నేనైతే మిరియాల పొడి చేసుకున్నాను. మీకు ఒకవేళ రెండు విడివిడిగా ఉంటే కొంచెం యాలక్కాయ పొడి, కొంచెం మిరియాల పొడి వేసుకోండి. ఒక పెద్ద కడాయి తీసుకుని ఫ్రీ హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పలావ్ దాకా పెట్టాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఫ్రీ హీట్ చేసుకుని వాటర్ని తర్వాత అయితే మనం జున్ను పాలను అయితే ఇందులో పెట్టేసుకుని ఫ్లేము సిమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. అంటే ముందు మనం నీళ్లు వేడి చేసుకున్నాక ఇది పెట్టాం కాబట్టి జున్ను పాలు పెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసి ఉంచేసుకుంటే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్, అంటే మీరు మధ్యలో ఒకసారి చూసుకోండి. ఇలా చూసుకుని కదిపితే లూజ్గా ఉంటే ఇంకొక పది నిమిషాలు ఉంచుకోండి. ఇక్కడ నాకైతే అయిపోయింది, చూస్తున్నారు కదా గడ్డలా కనిపిస్తుంది.
ఇంతేనండి, రెసిపీ అయితే చాలా ఈజీ. మనం ఈ పాలు కలుపుకుని మనం కేక్ అవి ఎలా కుక్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్, ఉడికిందో లేదో చూసుకుని తీసేసుకోవడమే. ఇక్కడ నాకైతే రెడీ అయిపోయింది. ఇంకా నేను వేరే గిన్నెలో కూడా తీసుకున్నాను, అది కూడా పెట్టేస్తున్నాను, అది కూడా ఉడుకుతూ ఉంటుంది. జున్ను తీయగానే మీకు కొంచెం ఇలా లూజ్గా కనిపిస్తుంది, కానీ చల్లారే కొద్దీ అది ఇంకా బిగిసిపోతుంది. మీరు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఎంత టేస్ట్ ఉంటుందో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, నేను క్లియర్గా మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. ఇక్కడైతే జున్ను రెడీ అయిపోయింది. నెక్స్ట్ డే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే భలే టేస్ట్ ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇవే కాదండి, మన ఛానల్లో అయితే ఇంకా veg and non veg recipes కూడా చాలా ఉన్నాయి. అలాగే డైలీ బ్లాగ్స్ కూడా షేర్ చేస్తున్నాను, అవి కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి, my village lifestyle vlogs అని ఉంటుంది. Thank you.